సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య పేరు గట్టిగా వినిపిస్తుంది. అయితే నిఖిల్ పైన మరో వార్తనైతే సృష్టించేశారు. అదేంటి అంటే చిన్ని సీరియల్ నుంచి నిఖిల్ తప్పుకుంటున్నాడు అని. నిఖిల్ కావ్య ప్రస్తుతం చిన్ని సీరియల్లో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అలానే నిఖిల్ కావ్య ఇద్దరు బ్రేకప్ తీసుకొని విడిపోయినట్టు అందరికీ అర్థమైంది. కానీ కావ్య మాత్రం నిఖిల్కి ఒక్క ఛాన్స్ ఇస్తే నిఖిల్ ఏంటి అన్నది నిరూపించుకుంటాడని కావ్య చేసిన ప్రతి పోస్టుల కింద కూడా నిఖిల్ అభిమానులు ఎన్నో కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇదంతా పక్కన పెడితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో కావ్యను కలుస్తానని, కావ్యను ఎలా అయినా బ్రతిమలాడతానని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా లేపుకొనైనా తీసుకొని వెళ్తాను అంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినప్పుడు నిఖిల్ సింగిల్ అని చెప్పి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చేటప్పుడు కావ్యతో రిలేషన్ కోసం బయటపెట్టాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న నిఖిల్ కోసం కావ్య బయట ఉంటూ కొన్ని పోస్టులను చేసింది. అయితే ఆ పోస్టులు చాలా బాధపడుతూ చేసినట్టు అందరికీ అర్థమైంది. దానితో పాటుగా నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినప్పటి నుంచి కావ్యకు ఎన్నో షోస్, ఈవెంట్స్ అంటూ బంపర్ ఆఫర్స్ దొరికాయనే చెప్పాలి. అయితే ప్రతి షోస్లో కూడా నిఖిల్ కోసం ఇండైరెక్ట్ ప్రశ్నలు కావ్యకు ఎదురయ్యాయి. ఇక కావ్య కూడా నిర్మోహమాటం లేకుండా నమ్మకం పోయింది అంటూ మళ్ళీ నమ్మకం రాదు అన్నట్టు ఇలా క్లారిటీ ఇస్తూ వచ్చింది. అయితే ఈ మధ్య నిఖిల్ కోసం మరింత క్వశ్చన్స్ ఎక్కువయ్యాయి కావ్యకు. కావ్య అనేక షోస్, ఈవెంట్స్కి వస్తూ నిఖిల్ పైన అభిప్రాయం ఇక ఎటువంటిది లేదు అంటూ అది కాస్త నెగిటివ్గానే మారిపోయిందని, ఇక నమ్మకం లేదు, ఛాన్స్ కూడా ఇవ్వను అంటూ క్లారిటీ ఇస్తూ వచ్చింది. కానీ నిఖిల్ మాత్రం బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత తను ఇన్స్టాగ్రామ్లో చేసిన కొన్ని పోస్టులలో పోయిన నమ్మకాన్ని తిరిగి రప్పిస్తాను అంటూ తెలియచేయటం, అలానే కావాలని కావ్య నటిస్తున్న చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వటం, ఇదంతా అభిమానులకి మంచి గుడ్ న్యూస్గా నిలిచింది. అయితే చిన్ని సీరియల్ ద్వారా మళ్ళీ కావ్య నిఖిల్ ఒక్కటవుతారు అనే నమ్మకం అభిమానుల్లో మొదలైంది. అయితే ఇప్పటి వరకు కావ్య ఆ సీరియల్లో నటిస్తున్నా సరే నిఖిల్ కావ్య ఎక్కడ మాట్లాడుకుంటున్నట్టు కానీ కలిసి ఏ ఈవెంట్స్కి వచ్చినట్టు మాత్రం లేదు. అయితే ప్రస్తుతం కావ్య నిఖిల్ కలుస్తారనే ఒక చిన్న హోప్, కానీ అయితే ఎలా కలుస్తారు అన్నది మాత్రం మనం వేచి చూడాలి. అయితే ఈ తరుణంలోనే నిఖిల్ కావ్య పైన సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు పుట్టుకొస్తున్నాయి. అయితే ప్రస్తుతం నిఖిల్ పైన మరో వార్త పుట్టుకొచ్చింది. అదేంటి అంటే ఇక చిన్ని సీరియల్లో నిఖిల్ ఎంట్రీ ఇవ్వకముందే మరో హీరో ఉన్న సంగతి తెలిసిందే. ఆ హీరో అలానే హీరోయిన్గా కావ్య ఉండటంతో వారిద్దరికి కాస్త క్లోజ్ సీన్స్ని అరేంజ్ చేస్తున్నారు. ఆ సీరియల్లో నిఖిల్ ముందే ఆ క్లోజ్ సీన్స్ చేయటం వల్ల నిఖిల్ చాలా బాధపడుతున్నాడని, ఆ బాధ ద్వారానే ఇక సీరియల్లో కళ్ళ ముందు అలా చూస్తూ నటించలేను అంటూ నిఖిల్ బాధపడుతున్నాడు అనే వార్తలు సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు. చిన్ని సీరియల్కి నిఖిల్ త్వరలోనే గుడ్ బై చెప్తున్నాడు అనే వార్తలు బయటకు వస్తున్నాయి. అయితే నిఖిల్ మాత్రం కావ్యతో ఎలా అయినా మాట్లాడాలి, మళ్ళీ కలవాలి అనే ఆలోచనతో ఆ సీరియల్లోకి వెళ్ళినప్పుడు అలాంటి చిన్న చిన్న సీన్స్ చూసి ఖచ్చితంగా బయటికి రాడు అని ఆయన అభిమానులైతే వెయిట్ చేస్తున్నారు. కావ్య మళ్ళీ తనను యాక్సెప్ట్ చేసే వరకు నిఖిల్ ఖచ్చితంగా ఆ సీరియల్లో కనిపిస్తాడనే నమ్మకం అభిమానుల్లో గట్టిగా ఉంది. ఇకపోతే సీరియల్ డైరెక్టర్ రాసిన పాత్రకు గనుక ముగింపు వస్తే ఖచ్చితంగా నిఖిల్ తప్పుకోవాల్సిందే. కానీ అప్పటి వరకు ఇలాంటి చెడు వార్తలు నిఖిల్ పైన సృష్టించకపోవటమే మంచిది అని అభిమానుల ఒక ఒపీనియన్ అని చెప్పాలి.
కానీ సోషల్ మీడియాలో ఎందుకు ఇలాంటి వార్తలు సృష్టిస్తూ కలవబోయే జంటను కూడా విడగొడుతున్నారు అంటూ నిఖిల్ కావ్య అభిమానులు ఈ వార్తలు చూసి బాధపడుతున్నారు. మరి ఇవి ఫేక్ అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చెప్పండి.